News IT వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ఈరోజు అంగారక సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. మంగళవారం వచ్చే సంకష్ట చతుర్థిని అంగారక సంకష్టగా పిలుస్తారని, అంగారక సంకష్ట ఒక ప్రత్యేకమైన రోజు అని, నూతనంగా సంకష్ట వ్రతాలు చేపట్టేవారు చేపడతారని, అలాగే ఇంతవరకు ఈ వ్రతాలు ఉపవాసాలు చేస్తున్న వారు విరమించుతారని ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు. ఉదయం గణపతి పూజ, పుణ్యావచనం, రక్షాబంధనం, కలశస్థాపన, గణపతి ఆదర్శ శీర్ష మోదక హవనం, బలిహరణం, పూర్ణాహుతి, సాయంత్రం ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకం, ఉపవాస దీక్షలో పాల్గొన్న భక్తుల స్వాస్థములచే ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకం, సహస్రనామార్చన, గాయకుల చేత చక్కని భజనలు, స్వామివారికి పల్లకి సేవ జరుగుతుందని, చంద్రునికి మరియు గణపతికి క్షీరతర్పణం, కలశ ఉద్వాసన, అవభృత స్నానం, తీర్థప్రసాద వితరణ, మహా అన్నదానంతో ఈనాటి ఈ కార్యక్రమం ముగిసిందని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ కార్యక్రమ క్రతువు నిర్వహించగా, ఆలయ అర్చకులు శంకరయ్య, రాధాకృష్ణ, అజయ్, వంశీకృష్ణ శర్మలతో పాటు ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం మరియు ఉపవాస దీక్షలో పాల్గొన్న ప్రముఖులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లచ్చయ్య నామధేయస్య భాగ్యన్యానామ్యాం సహ కుటుంబస్య. అమ్మ ఇంకెవరి అందరి వచ్చినాయా? ఇంకెవరి ఉన్నాయా రానివి? దేశట్ల గోత్రోద్భవస్య ప్రవీణ్ రామనామధేయస్య కృష్ణవేణీనామ్నీం సహ కుటుంబస్య. చెప్పండి. ఇప్పల గోత్రోద్భవస్య రామారావు నామధేయస్య ధర్మపత్ని సరళా నామ్యాం సహ కుటుంబాన్యాం సహ కుటుంబస్య. ఐదర్ల గోత్రోద్భవస్య వెంకటరావు నామధేయస్య మానసా నామ్యాం సహ కుటుంబస్య.
శ్రీగొల్ల గోత్రోద్భవస్య
మల్లేశం నామధేయస్య
నరసింహారెడ్డి నామధేయస్య నామధేయస్య ధర్మపత్ని వర్షిణీ నామ్నే కృతి నామ్న్యా సకుటుంబానాం.
గంగాధరనామధేయస్య రాధానామ్యా రవికుమార నామధేయస్య మహేష్ కుమార నామధేయస్య సహ కుటుంబస్య
మళ్ళీ పిలవలేదని బాధపడకుండా, మేము సంకల్పంలో మా పేరు రాలేదని అనుకోకుండా ఒకసారి చెప్తే మిగతా పూజా కార్యక్రమం
కుటుంబస్య.
అందరూ కూడా సంకల్పాన్ని చెప్పండి. మమ అస్మాకం ఆది భౌతిక ఆది దైవిక తాపత్రయ నమస్కరోమి. లోకా సర్వా సర్వావస్థాంగతో
పుండరీకాక్షం సమాప్యాభ్యంతరశుచిః.
పుండరీకాక్షం పుండరీకాక్షం పుండరీకాక్ష నమః. నిర్విఘ్నకర్తా పూజాం కరిష్యే. తస్మాద్ చక్షుః ప్రాణమిహ దేహి భోగో. స్నానం ఆరోహిష్టాయ భువత్ప్రాణూర్జే.